Hi friends, welcome back to my channel. ఈరోజు హాలిడే, అందుకే సాయంత్రం మేము బయట పోతున్నాము. ఎక్కడికంటే ఆంజనేయ స్వామి కొండ మీదకి. అక్కడైతే బాగా రిలాక్సేషన్ ఉంటుంది, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా మమ్మీ ఇంకా బరువు ఎక్కువై బండి కదలకుంటే మా డాడీ ఇంకా బండి పై నుంచి దింపేసి నడుచుకుంటూ రమ్మన్నాడు. పాపం మా మమ్మీ హీల్ వేసుకొచ్చింది, నడచలేక చెప్పులు తీసేసి మరీ నడుస్తుంది. ఫ్రెండ్స్, మన అక్కడ వాళ్ళు కూడా ఫోటోలు తీయడానికి వచ్చినట్టున్నారు. మేమైతే కొండకి దగ్గరకు వచ్చేసాం.
ఇప్పుడే మనం విగ్రహం దగ్గరకు వచ్చేసినాము. చూడండి ఫ్రెండ్స్, దేవుని దగ్గరకు వచ్చేసినాం. గుడి దగ్గర కూడా వెళ్ళాలి. చూద్దాం. ఒకసారి డోర్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. రామచిలకలు చూపి ఇంకోటి ఆడ చెట్టు పైన ఉంది. దా ఇక్కడ చూపిస్తాం ఇంకొకటి. అది దా ఇంకరా.
ఈ సైడ్ కనపడదు, ఈ సైడ్ ఉంది చూడండి. ఈ సైడ్ కానీ
అవునరా దా. ఒకసారి విగ్రహం చూడండి ఫ్రెండ్స్, మనం దర్శనం చేసుకున్నాము. ఇక్కడికి అప్పుడప్పుడు వస్తుంటాం. మా పిల్లలు ముందే ఇంకా దాన్ని ఎక్కియమని చెప్తున్నారు. వాళ్ళ డాడీ ఎక్కియాల, పైకి పైకి ఎక్కిస్తే వాళ్ళు కొద్దిసేపు ఆడుకుంటారు, ఫొటోస్ దిగుతారు. ఇంకా మా పిల్లల్ని పైకి ఎక్కియాలని వాళ్ళ డాడీ పైకి ఎక్కిచ్చేస్తారు. ఇద్దరు కొద్దిసేపు ఉండి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారు. వీడు ఎక్కడికి వెళ్ళినా అల్లరి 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 అల్లరి. ఒక్కసారి చెప్తే అర్థమే కాదు వీనికైతే. దగ్గరికి రా, దగ్గరికి రా. మా పాప కూడా ఎక్కలేకపోతుంది, ఎక్కిచ్చేసినాడు. దానా సస దగ్గరికి రా, కొన్ని ఫొటోస్ తీసుకుంటాము ఇప్పుడు. వాళ్ళ డాడీ ఫొటోస్ తీస్తున్నాడు వాళ్ళని. ఎక్కడికి వచ్చినా వాళ్ళని ఫొటోస్ తీస్తూనే ఉంటాడు. చిన్నగా ఉన్నప్పటి నుంచి చాలా ఉన్నాయి మా దగ్గర వాళ్ళవి. ప్రతి మూమెంట్ని మేము ఫొటోస్ తీసి పెట్టుకుంటాము. ఇంకా రండి అక్కడ పైకి పోయి చూద్దాం. ఇంకా దానా దా చిన్న, నువ్వు దుంకొద్దు. ఏ వద్దు నానా,
కాళ్ళు వస్తాయి.
మీ డాడీ దింపుతాలే. చిన్నోయ్ వద్దు నానా. చూడండి అసలు వాడే దిగుతాడంట, వాళ్ళ డాడీ దింపొద్దు అంటున్నాడు. ఇంకా బలవంతంగా దింపేస్తున్నాడు అని దింపేసినాడు. అందుకని గొడవ కొడుతున్నాడు వాడు.
ఇంకా మనం ఇప్పుడే స్వామివారి విగ్రహానికి నమస్కారం చేసుకుని ఇట్లా ఇంకా పైకి ఎక్కుతున్నాము. మా చిన్నోడు మాత్రం అల్లరి ఎక్కువ. చూడండి వాడు పైకి ఎట్లా ఎక్కుతున్నాడో. అది నిర్మించినది కళ్యాణ మండపం కోసం, ఫంక్షన్ హాల్, మ్యారేజ్ కానీ ఏదైనా ఫంక్షన్లు కానీ జరుగుతాయి. ఇంకా ఈ బిల్డింగ్ అయితే కిచెన్, వంటశాల. ఇంకా పైకి ఎక్కితే మనకి ఇక్కడ తిరుమల వీరాంజనేయ స్వామి వారి కొండ పైకైతే వచ్చేసాము. గుడి లాక్ చేశారు.
అందుకని మనం బయట నుంచి దర్శనం చేసుకుందాం.
అలాగే ఇక్కడ వేప చెట్టు, రావి చెట్టు, నాగ విగ్రహాలు ఉన్నాయి. ఎంత ప్రశాంతంగా ఉంది. అక్కడంతా పూల చెట్లు నాటినారు, గన్నేరు చెట్లు, గోరింటాకు చెట్టు. సేపు ఇక్కడ కూర్చున్నాము, చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా ప్రశాంతంగా క్లైమేట్ చాలా సూపర్ గా ఉంది. ఇంకా కిందికి వెళ్ళిపోదాం మనం, లేట్ అవుతుంది. ట్రైన్ వస్తుంది చూడు, ట్రైన్ కూడా చూపి ఒకసారి. దాంగా కిందికి వెళ్దాం. కింద వాకింగ్ చేయడానికి ప్లేస్ బాగుంది, అక్కడ వాకింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. దా వసమ్మా రాచిన దానా, ఇంకా లేట్ అవుతుంది, మళ్ళీ చీకటి పడితే కష్టం అవుతుంది. తొందర తొందర చేసుకుని వెళ్ళిపోదాం మనం.
ఫ్రెండ్స్, మా తమ్ముడు అల్లరాడంటే అల్లరాడు, చూడండి ఎట్లా దుంకుతాడు.
ఓకేనా?
కొబ్బరి.
చిన్నగా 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 చిన్న చిన్నగా. ఇక్కడ వాకింగ్ చేయడానికి రూట్ ఉంది. ఇక్కడ చూడండి కిందికి ఎంత బాగుందో. అక్కడ చామంతి పూల తోట, నర్సరీ. ఇప్పుడే ట్రైన్ వెళ్ళిపోయింది కదా, ట్రైన్ రూటు చూడండి ఫ్రెండ్స్ ఎంత పచ్చగా ఉందో పొలాలు అన్ని. చెట్లు చూడన్నా ఎంత బాగున్నాయో, ఇది చూడు ఎంత గ్రీన్గా ఉందో. ఇది చూసా
లైక్ గ్రీనిష్ కలర్ ఇది. ఇల్లు గుచ్చుకున్నట్టే
ఎందుకు చుక్కుంది పోయింది, ఎక్కడ ఉంది ముళ్ళు, అక్కడ ఉంది. మామిడి తోట కాదు, మామిడి చెట్టు అయితే కాదు, అట్లనే ఉంటది కానీ అది కాదు.
మాడి చెట్టు
ఒక్క నిమిషం ఇట్రా.
తినే ఫ్రెండ్స్, మనము బావి పళ్ళలో వేసేకి ఉంటాయి చూడండి.
ఇవి మేము చిన్నగా ఉన్నప్పుడు ఆడుకుంటే నీకు చూపిస్తాను ఇవి ఎట్లా వేయాలో.
నేను కుప్పలు కుప్పలు దొరుకుతాయి.
దొరకవు, దండిగా లేవు, లేవు దండిగా. ఇది మెడిసిన్ కూడా పనికొస్తుంది చెట్టు అయితే.
మెడిసిన్ మెడిసిన్ అంటే
అవును, తేలు కుడితే ఈ దీంతో
మెడిసిన్.
వాడే వీడియో తీసుకుంటే వాడు పాపం ఒక్కడే ఉంటాడు. మెడిసిన్ పనికొస్తుంది నాన్న అది.
మెడిసిన్ మెడిసిన్ కాదు, ఇదే కుప్పలు కుప్పలు ఎత్తుకోవాలి.
పీకు పీకుండ్రా.
జాగ్రత్త, కింద ఏమన్నా ఉంటాయి.
ఏంటివన్నా ఉండేది నాన్న. అసమ్మ నీకు ఒక చెట్టు చూపిస్తే కదా, మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ పూలతోన ఏం చేస్తుంటామో నీకు చూపిస్తారా. ఇక్కడ పూలు కాసినాయి కదా, ఈ పూలతో. అక్కడ కొత్త బస్ స్టాండ్ సైడ్ ఉంది కదా, కొత్త బస్ స్టాండ్ సైడ్ అంతా ఈ చెట్లే ఉంటాయి. ఆ చెట్ల కింద ఈ పూలన్నీ రాలుతుండే. మేము ఏం చేస్తుంటామంటే ఈ చెట్టుని పెరుకొని ఇట్లా ఇట్లా అంటే
అంటే
చూపిస్తాను నీకు, ఇట్లా ఇట్లా అని. అప్పుడు ఏంటి అట్లా పడిపోతుంది, ఒక నిమిషం ఉండు నాన్న, పడిపోదు.
నేను పడిపోగదా?
ఇట్లా ఇట్లని అటంటే పట్టు అంటది చూడు, మళ్ళీ చిన్నగా ఉన్నప్పుడు చూడు, తీసుకో. అన్ని ఇట్లా అనుకోవడం, పట్ట పట్ట అని కొట్టుకోవడం తలకి.
అనకండి.
రావడంలే ఆ పూలవి కాదు. చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే ఇవన్నీ గడ్డి ఇవన్నీ పీకైంది. ఇవి దండ చేసిద్దాము ఆమెకి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇవి ఎన్ని ఎన్ని దండలు చేసుకునే వాళ్ళము. అసమ్మ పోదందా, చీకటి అవుతుంది మళ్ళీ. చీకటి అయితే అంతసేపు ఉండదు ఇక్కడంతా ఫారెస్ట్ కాబట్టి ఏమన్నా ఉంటాయి. దానన్నా దచ్చినోడు వాడైతే నా కొడుకు ట్రై చేస్తూనే ఉన్నాడు పాపం, ఒకసారి చూపించినందుకు. చీకటి అయితే ఇక్కడ చూడు, ఇదంతా కొండనే, కొండల్లో ఏమున్నది తెలియదు మనకి, అంత సేఫ్ కాదు. మనం తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం. మా పాప వల్ల వెరకొచ్చుకేది పూలు దండ వేసిస్తాను మా పాపకి.
ఫ్రెండ్స్, మా తమ్ముని గురించి ఒక సీక్రెట్ చెప్తున్నా ఫ్రెండ్స్. మా తమ్ముడు
వద్దులే నాన్న, వద్దులే వద్దులే, ఊకున్నా వద్దులే. నీకేరా. సరేపా.
ఫ్రెండ్స్, మా ఇంట్లో మా తమ్ముడు
ఏ అతికిం చేసినామంటే అట్లనే. ఏ ఊకుండు ఊకుండు ససా, మళ్ళీ ఊకున్నా వాడు.
కొట్టినా
ఇప్పుడే కొండ చుట్టూ ఒక రౌండ్ వేసినాము, వాకింగ్ అయిపోయింది మాది. ఈ డోన్ కొండ పైన ఒక ప్రత్యేకత ఉంది, అదేంటంటే మూడు మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాలు ఉన్నాయి ఇక్కడ. అది హిందువులకేమో ఆంజనేయ స్వామి గుడి ఉంది, ముస్లింకేమో మసీద్ ఉంది, ఆ లాస్ట్ కేమో ఇక్కడ ముగ్గురికి మూడు మతాలకు సంబంధించిన. ఒకసారి డోన్ చూడండి ఎంత బాగుందో, లైటింగ్ తో వెలిగిపోతుంది.
కలకల ఆడిపోతుంది ఫ్రెండ్స్. డోను
లైటింగ్ చూడు, అబ్బబ్బబ్బ సూపర్ ఉంది కదా, కదా నాన్న,
డోన్ టౌన్ కాదు మమ్మీ, సిటీ.
కదా ఎంత బాగుంది కదా సస్సా.
సిటీ ముందర కూడా పనికిరాదు.
హాయ్ చెప్పు సస్సా ఒకసారి వాళ్ళందరికీ హాయ్. వాళ్ళు బాయ్ చెప్పండి ఇంకా బాయ్ రండి. ఇందాక మా పాప పూలన్నీ పెరికిచ్చింది కదా నాకు, దాంతోనే నీ వల్ల చేసినాను ఇట్లా. దండ కాదు కానీ బ్రాస్లెట్ అవుతుంది, మా పాపకు బ్రాస్లెట్ చేద్దాం. ఇట్లా పెట్టుకో, ఓకే.
రింగ్ ఫ్రెండ్స్
దండ వేద్దామంటే అది కాలేదు, పట్టు.
పోయింది.
బ్రాస్లెట్ అవుతుంది అనుకుంటుంది కన్నా రింగ్ అయిపోయింది. నా కొడుకుకి సెట్ అయిపోయింది బ్రాస్లెట్. ఇదే బ్రాస్లెట్ చేసిన చూడు, చూపినాను.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.